అందరికీ నమస్తే అండి. సారీ అండి, కొంచెం వీడియో క్వాలిటీ అంత బాగాలేదు, నేను మొబైల్లో షూట్ చేయాల్సి వస్తుంది హాస్పిటల్ నుంచి. సరే, విషయం ఏంటంటే ధర్మారెడ్డి గారు టీటీడీకి గతంలో ఈవోగా పనిచేశాడు. ఆయన రెండు వేల ఇరవై రెండు జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆల్మోస్ట్ వైసీపీ గవర్నమెంట్ దిగిపోయే వరకు ఆయన పనిచేశారు టీటీడీ ఈవోగా. సో ఆయనకు అనేక వ్యవహారాలు తెలుసు. టీటీడీ అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా రెండున్నర ఏళ్ల పాటు ఆయనే టీటీడీ ఈవోగా పనిచేశారు కాబట్టి ఆ హయాంలో జరిగిన అనేక వ్యవహారాలు, అనేక టెండర్లు, టెండర్లో సీక్రెట్లు, అవినీతి వ్యవహారాలు, బాగోతాలు మొత్తం ఆయనకు తెలుసు. ఆయన గనక నోరు విప్పితే, ఆయన గనక అప్రూవర్గా మారితే సంచలనాలు బయటకు వస్తాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీటీడీ వేదికగా పాల్పడి చేసిన కుంభకోణాలు, చేసిన తప్పులు, పాపాలు, ఈ కల్తీ నెయ్యి ఏంటి, పరకమనేంటి, ఇవన్నీ బయటకు వస్తాయన్నమాట. ఆయన ఈవోగా ఉన్నప్పుడే జరిగింది. అయితే ఆయన జోలికి సాధారణంగా ఎవరు వెళ్ళరు, ఎందుకంటే ఆయన అమిత్ షా గారి టీం. ఇదేంటి అమిత్ షా గారి టీం అని నువ్వెలా చెప్పగలవు అనొచ్చు. యాక్చువల్లీ ఈయన ఐఏఎస్ కాదు, ఈయన ఇండియన్ డిఫెన్స్ ఎగ్జిక్యూటివ్ సర్వీసెస్ అనమాట, ఐడిఈఎస్ అంటారు. Sorry, Indian Defence Estate Service అంట, ఐడిఈఎస్ ఆఫీసర్ అనమాట ఈయన. ఈయన రెండు వేల పదిహేడులో అంటే ఆల్మోస్ట్ హోంమంత్రి గారు, సారీ అమిత్ షా గారు సెంట్రల్ హోమ్ మినిస్టర్ అయిన కొత్తలో ఈయన హోంశాఖ జాయింట్ సెక్రటరీగా, కేంద్ర హోంశాఖ జాయింట్ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టారు. ఐదేళ్ల పాటు అదే ప్లేస్లో పనిచేశారు. కేంద్ర హోంశాఖలో అత్యంత కీలకమైన విభాగంలో ఈయన పనిచేశారు. అమిత్ షా గారితో పర్సనల్ వన్ టు వన్ మాట్లాడగలరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన లాబీయింగ్లు చేయడంలో ఈయన దిట్ట. న్యాయపరమైన అంశాలు కావచ్చు, హోమ్ మినిస్ట్రీలో కావచ్చు, ఏదైనా సీరియస్ లాబీయింగ్స్ చేయాలంటే ఈయనే ఈయన్నే జగన్మోహన్ రెడ్డి గారు పురమాయించే వాళ్ళు అని అప్పట్లో కూడా వార్త వచ్చింది. సో ఈయన జగన్మోహన్ రెడ్డి గారి కోసం అంతగా పనిచేశారు. టీటీడీ ఈవోగా ఉంటూ అంతగా పనిచేశారు. ఈయన టీటీడీ ఈవోగా ఉన్నప్పుడు వైసీపీలో కొంతమంది నాయకులు వెళ్ళినా సరే ఈయన పట్టించుకునేవాడు కాదు, అస్సలు ఈయన కేర్ చేసుకునేవాడు కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్ యాక్సెస్ ఉండేది. ఏ ఐఏఎస్ ఆఫీసర్కి, ఏ సివిల్ సర్వెంట్కి లేని డైరెక్ట్ యాక్సెస్ ఓన్లీ ధనుంజయ రెడ్డి గారికో లేకపోతే ప్రవీణ్ ప్రకాష్ గారికో అప్పట్లో వాళ్ళకు మాత్రమే ఉండే యాక్సెస్ ఈయనకు ఉండేది, ధర్మారెడ్డి గారికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈయన్ను ఏరుకోరి తెచ్చుకున్నారు. అమిత్ షా గారిని అడిగి అమిత్ షా గారి డిపార్ట్మెంట్ నుంచి ఏరుకోరి తెచ్చుకొని కీలకమైన పోస్టింగ్ ఇచ్చారు. సో ఈ ధర్మారెడ్డి గారి జోలికి ఈ కూటమి ప్రభుత్వం ఇన్నాళ్ళు వెళ్ళాల. యాక్చువల్లీ కల్తీ నెయ్యి ఎప్పుడు వచ్చింది? సంవత్సరం కిందట వచ్చింది వ్యవహారం, అవునా? కల్తీ నెయ్యి కుంభకోణం సంవత్సరం కిందటే బయటపడింది.
సంవత్సరం నుంచి విచారణ జరుగుతోంది. కానీ ఇప్పుడు ఇన్నాళ్లకు ఇతన్ని విచారణకు పిలిచారు. దానికి కారణం ఏంటంటే సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ నుంచి అప్రూవల్ వచ్చింది, ఓకే you can proceed, మీరు ప్రొసీడ్ అవ్వండి అని. ఎందుకంటే ధర్మ కేంద్ర హోమ్ మినిస్ట్రీ పర్మిషన్ లేకుండా, ఒక రకంగా అమిత్ షా గారు అమిత్ షా గారి టీం పర్మిషన్ లేకుండా ధర్మారెడ్డి గారికి వీళ్ళు నోటీసులు కూడా ఇవ్వలేరు, విచారణ కూడా చేయలేరు. సెంట్రల్ గవర్నమెంట్లో అంత లాబింగ్, అంత పైరువీలు చేయగలడు ఆయన, అన్ని చాలా డిపార్ట్మెంట్స్లో అంత పవర్ఫుల్ వ్యక్తి ధర్మారెడ్డి గారు. సో ఆయన చివరికి ఇప్పుడు సిట్ అధికారులకు సహకరించి అప్పుడు ఏం జరిగింది, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది, ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన మొత్తం వ్యవహారం ఆయన చెప్పేశాడు. కల్తీ నెయ్యి ఏ డైరీకి, ఈ బోలే బాబాకి ఎందుకు ఇచ్చారు, వైష్ణవి వాళ్ళు ఏం చేశారు, ఏఆర్ డైరీ పాత్ర ఏంటి, వీళ్ళ ముగ్గురు మధ్య జరిగిన వ్యవహారం ఏంటి, అదంతా టీటీడీ పెద్దలకు తెలుసా లేదా, ఎంత చేతులు మారింది, ఎందుకు వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది, ఇదంతా కూడా ఆయన అప్రూవర్గా మారి చెప్పేశాడు అనేది ఒక సమాచారం. అలాగే పరకామణి వ్యవహారంలో కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు పరకామణి వ్యవహారంలో పెద్ద రాజీ జరిగింది. ఎవరైతే ఆ చోరీ చేసిన వ్యక్తి రవికుమార్ ఉన్నాడో అతని ఆస్తులు టీటీడీకి కొంత రాసి, వీళ్ళు టీటీడీకి ఒక ఇరవై రూపాయలు రాసి వీళ్ళు ఒక ముప్పై రూపాయలు రాసేసుకున్నారు. అంటే స్వామివారి కంటే వీళ్ళు సొంత కార్యానికి ఎక్కువ రాసేసుకున్నారనమాట. సో దీని మీద కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈ వ్యవహారం కూడా మొత్తం ధర్మారెడ్డి గారికి తెలుసు. సో ఆయన ఈ రెండు కేసుల్లో ఆయనే కీలకం, ధర్మారెడ్డి గారు కీలకం. అందుకని ఆయన గనక నోరు విప్పితే వైసీపీ గుట్టంతా బయటకు వచ్చేస్తుంది, టీటీడీ ఆధ్వర్యంలో జరిగిన గుట్టంతా బయటకు వచ్చేస్తుంది. సో ఆయన నోరు విప్పుతున్నాడని, ఇంటర్నల్గా ఆయన చెప్పాల్సినవి చాలా చెప్తున్నాడు అనేది అంతర్గతంగా వస్తున్న సమాచారం అనమాట. సో ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే చూద్దాం మనం. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరు వీడియో క్వాలిటీ, ఆడియో క్వాలిటీ ఏమైనా అటు ఇటుగా ఉన్నా ఒకసారి చెప్పండి, నేను మార్చే ప్రయత్నం చేస్తాను. నేను మీకు తెలుసు కదా, కోయంబత్తూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. ఇంకొక పద్నాలుగు రోజులు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఆ యాడ్ చూడండి, లడ్డూపల్లెం యాడ్. వీళ్ళు ఒక పదిహేను మంది మహిళలు కలిపి పెట్టుకున్నారు. హోమ్ బేస్డ్ ఆర్గానిక్ ఫుడ్స్ తయారు చేస్తున్నారు. ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి అండ్ హాట్ స్నాక్స్ ఉంటాయి. మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్, మిల్లెట్స్తో చేసిన లడ్డూలు వీళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. అలాగే పౌడర్స్ ఉంటాయండి, protein powder, A B C powder. A B C అంటే apple, beetroot, carrot powder and protein powder. ఈ రెండు పిల్లలకి పాలలో వేసి కల్పిస్తే బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అలాగే డ్రై డేట్స్ పౌడర్ అని, మొరింగా పౌడర్ అని, జామాకు పౌడర్ అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, అలాగే ప్రోటీన్ కారప్పొడి అని, ఇవన్నీ వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి అన్నమాట. మీకు కావాలి అంటే Laddupalem dot com site visit చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో అది బుక్ చేయొచ్చు. Thank you, thank you very much. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడున్నా సరే వీళ్ళు ఫ్రీగా పంపిస్తారు, మీరు ఏం బుక్ చేసినా సరే. Thank you.